కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి 10వ నెల నడుస్తోంది. సూపర్ 6 పథకాలు అమలుకు నోచుకోకపోవడంతో ప్రజల్లో అసహనం, అసంతృప్తి కనిపిస్తున్నాయి. మరీ ముఖ్యంగా గత వైసీపీ ప్రభుత్వం సంక్షేమ పథకాల రుచిని బాగా చూపించడంతో ఇప్పుడేమీ లేదనే చర్చ జనంలో విస్తృతంగా సాగుతోంది. కూటమి నేతలు తమతో ఓట్లు వేయించుకోవడానికి అబద్ధాలతో వంచించారనే కోపం వారిలో చాలా కనిపిస్తోంది. విడతల వారీగా సంక్షేమ పథకాలను అమలు చేస్తామని సీఎం చంద్రబాబు అంటున్నారు. మే నెలలో తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ అందజేస్తామంటూ ఆయన ప్రకటించారు. అయితే బడ్జెట్లో వీటికి కేటాయింపుల్ని గమనిస్తే లబ్ధిదారుల్లో భారీ కోతలు తప్పవని Ys Jagan తేల్చి చెప్పారు.
మరో 3,900 కోట్లు కావాలి విద్యా దీవెనకు, వసతి దీవెనకు. మొత్తం 7,100 కోట్లు కావాలి. మరి 7,100 కోట్లకు గాను బడ్జెట్లో ఆయన ప్రవేశపెట్టిన నెంబర్ ఎంత? కేవలం 2,600 కోట్లు.
దీంతో లబ్ధిదారుల్లో ఆందోళన వ్యక్తమవుతోంది. కూటమి హామీలపై మండలిలో వైసీపీ ప్రశ్నిస్తే దాటవేసే ధోరణిలో ప్రభుత్వ ప్రతినిధులు సమాధానాలు ఇవ్వడం ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ఈ నేపథ్యంలో ప్రజల్లో వ్యతిరేకతను వైసీపీ రాజకీయంగా సొమ్ము చేసుకునేందుకు ప్రయత్నిస్తుంది అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇక వైసీపీకి ప్రజల్లో ఎంత ఆదరణ వస్తుందో చూడాలి మరి.
Please subscribe Dot News.